ప్రకాశం జిల్లా పెద్దరావీడు మండలంలోని సానికవరంలో కందిపంటకు కరెంటు వేసి అడవి పందిని చంపిన వ్యక్తిని ఫారెస్ట్ అధికారులు అరెస్ట్ చేశారు. జాతీయ రహదారి పక్కన ఉన్న నాగిరెడ్డి ఫామ్ హౌస్లో కాపలాగా ఉన్న దేవ సహాయం అనే వ్యక్తి తను కాపలా ఉన్న పొలానికి చుట్టూ కరెంటు తీగను వేసి అడవి పందిని చంపడంతో సమాచారం అందుకున్న deputy forest range officer Nagaraju దేవ సహాయాన్ని అదుపులోనికి తీసుకొని తన దగ్గర ఉన్న కత్తులను, బాణాలను, అడవి పంది మాంసమును స్వాధీనం చేసుకున్నారు.
సార్, ఇది ఒకటి అయిపోయింది.
అయిపోయిందా?
అతని స్టేట్మెంట్ రాసుకుంటాం.
అది తీసుకున్నా.
ఆ కళ్ళు తక్కువ ఉంటే మేమే అప్పచెప్తాం. మిమ్మల్ని ఇంతసేపు అడగను. అది చిన్న కూర కాబట్టి, తినే కూర కాబట్టి ఇంతసేపు పట్టిందండి. ఆ కూర అయితే నేను ఆల్రెడీ తీసుకొచ్చి వండి పెడతాను.
సార్, ఇక్కడ ఫారెస్ట్ ఉన్నాం సార్. సార్ రండి సార్.
చిన్నది కాబట్టి ఇంతసేపు పడింది. పెద్దదైతే.
మార్కాపూర్ సెక్షన్, మార్కాపూర్ రేంజ్. ఈరోజు deputy director project tiger Markapur వారు మరియు ఎఫ్ఆర్ఓ మార్కాపూర్ వారి ఆదేశాల మేరకు, వారు ఇచ్చిన సమాచారం మేరకు మేము సానికవరం గ్రామం సమీపంలో నాగిరెడ్డి యొక్క ఫామ్ హౌస్కు చేరుకోగా అక్కడ ఒక అడవి పందిని అక్కడ ఉన్న దేవస్వామి అనే వ్యక్తి ఇంటిలోకి తీసుకుని వచ్చి ముక్కలుగా కోసి కొంత భాగాన్ని వండుకొని మరికొంత భాగాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉండగా మేము దాన్ని పట్టుకోవడం జరిగినది.
అన్న అరమాక.
వెంటనే సదరు విషయాన్ని ఆ గ్రామంలో సానికవరం గ్రామంలో ఉన్న సర్పంచ్ గారికి, సచివాలయ సిబ్బందికి, అలాగే విఆర్ఓ వారికి, వెటర్నరీ సర్జన్ గారికి తెలియజేసి వారి సమక్షంలో దాన్ని పంచనామా చేసి పోస్టుమార్టం నిర్వహించడం జరిగినది. వెంటనే సదరు ముద్దాయిని అరెస్టు చేసి సదరు మాంసం ఎక్కడిదని అడ విచారించగా అతను తన యొక్క ఫామ్ హౌస్లో ఉన్న ఐదు ఎకరాల కంది పంట చుట్టూ ఇనప కంచెకు కరెంటు పెట్టడం జరిగినది. వెంటనే ఆ అడవి పంది రాత్రి పెట్టిన వెంటనే కరెంటు ఉదయాన్నే చూసేసరికి అక్కడ అడవి పంది పిల్ల ఒకటి చనిపోయినది. వెంటనే దాన్ని మేము చుట్టూ పక్కనే కాల్చివేసి దాన్ని నా యొక్క ఇంటికి తీసుకొని వచ్చి దాన్ని ముక్కలుగా చేయడం జరిగినదని చెప్పడం జరిగినది. వెంటనే ఇది నేరమని అతనికి తెలియజేసి సదరు విషయాన్ని వాళ్ళ బంధువులకు చేరవేసి వెంటనే పంచనామాదారుల సమక్షంలో పంచనామా పోస్టుమార్టాన్ని మొత్తం నిర్వహించిన తర్వాత తదుపరి పిఓఆర్ రాయడం జరిగింది. ఇది వై వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ ప్రకారము కేసు నమోదు చేయడం జరుగుతుందని తెలియజేసి విషయాన్ని డీడీపీటీ మార్కాపూర్ వారికి నివేదిక రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఉన్న విషయాన్ని తెలి తెలియ.